విశాఖ స్టీల్ ప్లాంట్ ఉత్పత్తి ఉత్పాదకతలో పర్మినెంట్ కార్మికులతో సమానంగా పనిచేస్తున్న ఒప్పంద కార్మికులు తమ హక్కుల సాధనకై పోరాడేందుకు సిద్ధమవుతున్నారు. ఒకవైపు ప్లాంట్ అభివృద్ధికై ప్యాకేజీ ప్రకటించామని చెబుతూనే మరోవైపు చాప కింద నీరులా కాంట్రాక్ట్ కార్మికుల సంఖ్యను తగ్గించాలి అనే కేంద్ర యోచనపై కాంట్రాక్ట్ కార్మికులు మండిపడుతున్నారు. గత కొన్ని నెలలుగా చోటు చేసుకుంటున్న పరిణామాలపై ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా పనిచేస్తున్న కార్మికులను అర్ధాంతరంగా తొలగించాలి అనే ఆలోచనను విరమించుకోవాలి అని, పర్మనెంట్ కార్మికులతో సమానంగా పనిచేస్తున్న తమకు కనీస వేతనాలతో పాటు పాత గేటు పాస్ విధానం అమల్లో చేయాలి అని, లేని పక్షంలో మార్చి పది తర్వాత నిరవధిక సమ్మెకు దిగుతామని కాంట్రాక్ట్ కార్మికులు హెచ్చరిస్తున్నారు.
ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో గత ముప్పై సంవత్సరాల నుంచి కానడ కార్మికుడు కోకోవాన్ బ్యాటరీ నుంచి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ జనరల్ హాస్పిటల్ వరకు కీలక పాత్ర పోషిస్తున్నారు. ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు ఇచ్చామని కేంద్ర ప్రభుత్వం ఒక పక్క చెబుతూ సంబరాలు చేసుకుంటూ, ఓ పక్క సాపు కింద నిన్నగా కానడ కార్మికులు ముప్పై సంవత్సరాలు పనిచేస్తుంటే, ఓ పక్క గేట్ పాసులో మాకు ఏదైతే సెకండ్ ఎంప్లాయీ స్టీల్ ప్లాంట్ లో మెయింటెనెన్స్ పని ఒక gate pass, I D card, vehicle number, date of birth, Aadhaar number తో ఇచ్చిన కార్డు మార్చేసి ఈ రోజు ఉన్నంత వీధుల్లో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో పర్మనెంట్ ఎంప్లాయీ వీఆర్ఎస్ పంపించేస్తారు. కాబట్టి స్టీల్ సెక్రటరీ గారు నిన్న కాక మొన్న వచ్చి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో మ్యాన్ పవర్ ఎంత ఉంది, ఎందుకు మీరు తగ్గించలేకపోతారు, ఈ మ్యాన్ పవర్ తగ్గించాలనే కండిషన్ తో స్టీల్ సెక్రటరీ ఆదేశాల వేగంగా వీళ్ళు తగ్గించడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఆ విధంగా దాని అనుకూలంగా ఈరోజు కార్మిక సంఘాలు అందరూ ఏకమయ్యి మన ఇరవై తేదీని భారీగా ఎత్తున వెళ్ళి ర్యాలీకి వెళ్ళి సమ్మె నోటీస్ ఇచ్చాం. ఆ అన్నిలో ఉండే గొంతమ్మ కోరికలు ఏం కోరట్లేదు. ప్రధానంగా రెండు వేల నాలుగు వందలు పాత పద్ధతి విధానాన్ని కొనసాగించాలని కొనసాగించాలని కోరుతున్నాం. అదేవిధంగా నిర్వాసితులు ఈ రోజు నేటికి నలభై సంవత్సరాలు అయిపోయింది. ఈ మన స్టీల్ ప్లాంట్ కోసం ఇరవై ఆరు ఎకరాల భూములు ఇచ్చారు, పదహారు వేల ఎనిమిది వందల ఆరు కోట్లు ఇచ్చారు, ఎనిమిది వేల ఆరు కోట్లు ఉన్నాయి. దాంతో పాటు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో పర్మనెంట్ ఎంప్లాయీస్ ఏదైతే కాల్ ఆర్డర్ వస్తుందో ఎంప్లాయ్మెంట్ ఆఫీస్ నుంచి, అలాగే మెయింటెనెన్స్ పనుల కోసం ఫైవ్ ట్వంటీ జీవో ప్రకారంగా ఒక ఎంప్లాయ్మెంట్ లిస్ట్ వచ్చింది. ఆ లిస్ట్ లో జాయిన్ అయిన వాళ్ళు కనీసం నిర్వాసితులకు ఉన్నారు, ఉద్యోగం రాలేదు, తరాలు మారినాయి, ఇల్లు పోయింది, భూమి పోయింది, కానీ నిర్వాసితులను ఎలా తీసేస్తారని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కేంద్ర ప్రభుత్వాన్ని చేస్తున్నాం. మరి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ మీరు ప్యాకేజ్ వచ్చింది సంబరాలు చేశారు, కానీ ఇక్కడ నిర్వాసితులు నలభై సంవత్సరాల నుంచి ఉపాధి లేక ఎంప్లాయ్మెంట్ సీనియర్లు ఉన్న వాళ్ళు తీసేస్తున్నారు. ఈ రోజు వీఆర్ఎస్ ఇచ్చి వెళ్ళిపోయిన ఎంప్లాయీస్ కి నలభై లక్షలు యాభై లక్షల వరకు వస్తుంది. కానీ కాంగ్రెస్ కార్మికులు ఇది పనిచేస్తే ముప్పై సంవత్సరాలే అదే విధంగా తీసేస్తే ఇప్పుడు ఉన్న నా వయసు నలభై సంవత్సరాలు దాటుతుంది. ఈ వయసులో ఇరవై ముప్పై సంవత్సరాలు స్టీల్ ప్లాంట్లు పనిచేసి ఇప్పుడున్న విధానం తీసేస్తే నాకు ఎవరు పని ఇస్తారని చెప్తున్నాను. మరి పక్కన ఉన్న ఫార్మా కంపెనీకి వెళ్తే స్థానికులు జాయిన్ చేసుకోమంటే స్థానికులు ఐడి ఆధార్ కార్డు ప్రకారంగా తీసుకొని స్థానికులు జాయిన్ చేసుకోవట్లేదు. మరి ఇక్కడ నిర్వాసితులు విశాఖ స్టీల్ ప్లాంట్ భూమి త్యాగం చేసి నిర్వాసితులు తీసేస్తుంది. ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే కానీ, స్థానిక ఎంపీ కానీ, ఇక్కడ బీజేపీ ప్రభుత్వం కానీ, కూటమి ప్రభుత్వం కానీ మీ ప్యాకేజీ గొప్ప కాదు. ఇక్కడ జరుగుతున్న సిచ్యువేషన్ చూసి కేంద్ర మంత్రులు మాట్లాడి ఇక్కడ ఉన్న ఏదైతే పాత పద్ధతుల్లో కొనసాగించాలో, లేదంటే కాంగ్రెస్ కార్మిక సంఘాలు గతంలో ఐఆర్టీసీ ఎలా సమ్మె చేస్తామో, గతంలో నిర్వాసితుల కోసం ఎలా సమ్మె చేస్తామో మరో పోరాటం ఉధృతం చేస్తాం.
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో కాంట్రాక్ట్ కార్మికులుగా సుమారుగా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల వరకు మేము పర్మనెంట్ ఎంప్లాయీస్ తో భుజం భుజం కలిపి ఉత్పత్తిలో భాగస్వామ్యం అయి కార్మికులుగా పనిచేస్తున్నాం. కార్మిక సంఘాలుగా కాంట్రాక్ట్ మారితే కార్మిక విధానం అనేది పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి నేటు రెండు వేల ఇరవై ఐదు వరకు కార్మికులు కొనసాగుతున్నారు. ఈ మధ్య ఈ మధ్య కాలంలో కేంద్ర ప్రభుత్వం ఒత్తిడిని విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ యాజమాన్యము కార్మికులని ఏదైతే ఉందో కొత్త టెండర్లను థర్టీ పర్సెంట్ తగ్గిస్తాననేసి మ్యాన్ పవర్ తగ్గించడము, అలాగే రెండు వేల నాలుగు వందల విధానం అనేది ఉండకూడదని యాజమాన్యం అనేది కుట్రపడుతున్నారు. అలాగే కాంట్రాక్ట్ కార్మికులకి ఇప్పటి వరకు ఐసింబలతో వచ్చిన గేటు పాసనే ఈ రోజు ఒక జిరాక్స్ పేపర్ ఇచ్చి మీరు విధులకు హాజరవ్వండి అని చెప్తున్నారు. దీన్ని మేము కాంట్రాక్ట్ కార్మిక సంఘాలుగా మేము వ్యతిరేకిస్తూ ఈ రోజు సమ్మె నోటీస్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ సమ్మె నోటీసులో కాంట్రాక్ట్ కార్మికులకి రెండు వేల ఒక అనేది కొనసాగించాలి. అలాగే ఏదైతే ఉందో పాత విధానాన్ని గేటు పాస్ అనేది ఇవ్వాలి. కాంట్రాక్ట్ కార్మికులు ఉత్పత్తిలో నైపుణ్యం నైపుణ్యం ఉండి ఆ కార్మికులకి కనీస వేతనం కంటే అధికంగా ఇచ్చిన డబ్బులు కూడా కోతలు విధిస్తున్నారు. ఆ కోతలు కూడా విధించకుండా ఏదైతే పాత పద్ధతి ఉందో ఆ పాత పద్ధతి విధానాన్ని కొనసాగించకపోతే రేపు మార్చి పదో తేదీ దాటాక పెద్ద ఎత్తున నిరవధిక సమ్మె అఖిలపక్ష సంఘాలుగా మేము సమ్మె చేస్తున్నాం. మా పాత విధానాన్ని కొనసాగించకపోతే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో సమ్మెకెళ్ళి మా హక్కులు మేము సాధించుకుంటాం అనేసి ఈ కార్మిక సంఘాలు విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా మా సమ్మెకి మద్దతు ఇస్తూ మాకు ఓట్లేసినందుకు, ఉత్పత్తి భాగస్వామ్యం అయినందుకు ఇక్కడున్న ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా మాకున్న విద్యుత్ ప్లాంట్లో యాజమాన్యం ఉన్నత యాజమాన్యంతో మాట్లాడి మా హక్కులు మాకు నిలబెట్టాలనేసి ఇక్కడున్న పొలిటికల్ నాయకులు.